మన power star Pawan Kalyan director Harish Shankar combination లో వస్తున్న ఉస్తాద్ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం కంప్లీట్ అయిపోయింది. ముందుగా ఈ సినిమాని విజయ్ దళపతి తేరీ సినిమాకి రీమేక్ అనుకున్నారు, కానీ ఆ సినిమా రీమేక్ కాదు అని మన డైరెక్టర్ హరీష్ శంకర్ అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. మన పవర్ స్టార్ Pawan kalyan ఇంకా హరీష్ శంకర్ కాంబినేషన్ లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన విషయం మనందరికీ తెలుసు. ఈ బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో వస్తున్న మరో సినిమాకి ఉస్తాద్ అనే టైటిల్ ని కన్ఫర్మ్ చేసి ఆడియన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ ని అమాంతం పెంచేశారు. రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కే రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమాని రెండు వేల ఇరవై ఆరుకి అయితే పోస్ట్ పోన్ చేసింది సినిమా టీం. అయితే మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాలో power star Pawan Kalyan entry scene కి థియేటర్ లో మన తెలుగు సినిమా ఫ్యాన్స్ కి పూనకాలు రావడం ఖాయమని ఈ సినిమా టీం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తోంది. ఈసారి మన డైరెక్టర్ హరీష్ శంకర్ డబుల్ ఎంటర్టైన్మెంట్ తో అయితే రాబోతున్నారు. మన power star Pawan Kalyan entry scene కి చాలా జాగ్రత్తలు తీసుకొని ఏ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎంట్రీ సీన్ లోని మంచి యాక్షన్ బ్లాక్ ని రెడీ చేసి మన డైరెక్టర్ హరీష్ శంకర్ ఆడియన్స్ కి డబుల్ ఎంటర్టైన్మెంట్ ని ఇవ్వబోతున్నారనే చెప్పాలి. హరిహర వీరమల్లు సినిమాతో ఒక విధంగా డిసప్పాయింట్ అయినప్పటికీ కూడా ఓజీ సినిమా కేవలం హైప్ తోనే రికార్డులు బ్రేక్ చేస్తోంది. అలాంటిది మన పవర్ స్టార్ Pawan kalyan ఇంకా డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబినేషన్ లో రాబోతున్న ఉస్తాద్ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో హైప్ ఉంటుందో ఊహించలేమని చెప్పాలి. డైరెక్టర్ హరీష్ శంకర్ ఇంకా పవర్ స్టార్ Pawan kalyan combination లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమాలో మన Pawan kalyan ఎంట్రీ సీన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.